నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ఆదివాసీ గిరిజన యోధుడు, గిరిజన హక్కుల కోసం అనేక పోరాటాలు చేసినటువంటి మహనీయుడు బిర్సా ముండా. ఉత్తరాది రాష్ట్రాల్లో కానీ ఆటవిక ప్రాంతాల్లో కానీ అనేక చోటు చేసుకున్నటువంటి దోపిడీ వ్యవస్థకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటాల్లో ముండా పాత్ర గణనీయమైంది. నేనేమి ఆయన నేపథ్యం తెలియకుండా మాట్లాడట్లేదు, ఒక్క సైడే చాలామంది ఆయన గురించి ప్రచారం చేస్తుంటారు. కానీ ఆయన యొక్క స్ఫూర్తితో అనేక గిరిజన ఉద్యమాలు విజయాలు సాధించాయి. ముఖ్యంగా భారతదేశంలో ఆదివాసీ గిరిజనుల సంక్షేమం కోసం ముంద్రా చేసినటువంటి కృషి ప్రశంసనీయం. ఈరోజు విజయవాడ కలెక్టరేట్లో కలెక్టర్ కృష్ణ సా కృష్ణ సా అంటే కృష్ణ ఈశ అంటే కృష్ణేశుడు ఆధ్వర్యంలో ముంద్రా జయంతి సందర్భంగా జనజాతీయ గౌరవ దినోత్సవాన్ని నిర్వహించారు. పదిహేను రోజుల పాటు జరిగేటువంటి ఈ దినోత్సవాల సందర్భంగా గిరిజనుల హక్కుల కోసం, గిరిజనుల ప్రయోజనాల కోసం అనేకమైనటువంటి కార్యక్రమాలను చేపడతారు. వాటిని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని స్థాయిల్లో కూడా ఇవి జరుగుతూ ఉంటాయి. అయితే ఇదే సందర్భంలో ఆదివాసీ గిరిజనులతో పాటుగా చాలా నిర్లక్ష్యానికి గురవుతున్నటువంటి మైదాన ప్రాంత గిరిజనుల ప్రయోజనాలను కూడా కాపాడాలి. దగ్గర దగ్గరగా అనేక మైదాన ప్రాంత గిరిజన జాతులు అంతరించిపోయినటువంటి పరిస్థితులు, వారి సంక్షేమానికి ప్రత్యేక కార్యక్రమాలు తీసుకుంటూ అటు ఆదివాసీ గిరిజనులతో పాటు ఇటు మైదాన ప్రాంత గిరిజనులకు సమాంతర ప్రయోజనాలు కలిగించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికీ గిరిజనుల్లో అనేక మందిని బీసీలుగా ఉంచటం, ఈ బీసీలుగా ఓసీలు తమను తామును సృష్టించుకోవటం, అలాగే అనేక మంది ఎస్టీలు అంటే షెడ్యూల్ ట్రైబల్స్ అంటే గిరిజనులుగా ఓసీలు సర్టిఫికెట్లు పుట్టించుకొని రిజర్వేషన్లు పొందటం, ఇందులో పెద్ద పెద్ద ఆసాములు పెట్టుబడిదారులు ఉండటం జరుగుతుంది. ఈ పరిస్థితి కూడా ప్రభుత్వం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది.